ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని పట్టణాలను కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్ని విధాలా అభివృద్ది చేస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఆరోగ్య సంరక్షణ ప్రతి పౌరుడికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సంవత్సరం వరకు విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని విద్యుత్ నియంత్రణ మండలి వెల్లడించింది. విద్యుత్ వాహనాలను కొనుగోలు చేసి రిజిస్టేషన్ చేసుకునే వారికి పూర్తి స్థాయిలో పన్ను రాయితీని కల్పిస్తున్నామని రాష్ట ప్రభుత్వం వెల్లడించింది. సంక్రాంతి రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లు నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. ఇక వార్తల్లోని వివరాలు. భూగర్భ తవ్వకాలు అధికంగా జరిగే అరకు, పాడేరు వంటి మారుమూల ప్రాంతాల్లోని ప్రజలకు వైద్య సేవలు అందించడం అభినందనీయమని రాష్ట గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట ఖనిజాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృష్ణా జిల్లా తాడిగడపలో 2 ఆరోగ్య రథం వాహనాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తిస్థాయిలో ఆధునిక సాంకేతికత సిబ్బందితో కూడిన వాహనాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు. వీటి ద్వారా మారుమూల ప్రాంతాలలోని ఆరోగ్యానికి సంబంధించిన అన్ని పరీక్షలు, సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. రాష్ట్రంలోని పట్టణాలను కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్ని విధాలా అభివృద్ది చేస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని వివిధ ప్రాంతాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలను ఆయన ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని నగరపాలక సంస్థలలోని కాలువల్లో పూడికను తీసేందుకు 50 కోట్ల రూపాయలను కేటాయించామన్నారు. నగరాలలో మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన పూర్తి వివరాలతో ప్రాజెక్టు నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని మంత్రి తెలియజేస్తూ,
అన్ని మున్సిపాలిటీస్ లో డ్రింకింగ్ వాటర్ కానీ, ఇళ్లలో వాడేసి వదిలేసి యూజ్డ్ వాటర్ కానీ, రైనీ సీజన్ లో వచ్చే వాటర్ కానీ, లేదా సాలిడ్ వేస్ట్ చెత్త చెదారం కానీ, వీధి లైట్లు కానీ, అదేవిధంగా రోడ్లు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాబోయే 3 సంవత్సరాలు 100% అన్ని మున్సిపాలిటీస్ లో solid waste, liquid waste, drains, roads చేయమన్నారు. ఆ దిశగా మున్సిపల్ శాఖలో వాళ్ళు డిపిఆర్లు తయారు చేస్తున్నారు. ఈ డిపిఆర్లు అన్ని అయిన తర్వాత కేంద్రాన్ని సబ్మిట్ చేసి నెక్స్ట్ బడ్జెట్ లో శాంక్షన్ చేసుకుని అన్ని మున్సిపాలిటీస్ ని నెంబర్ 1 మున్సిపాలిటీగా చేయడం జరుగుతుంది.
ఆరోగ్య సంరక్షణ ప్రతి పౌరుడికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో వైద్యాధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట ఆరోగ్య శాఖ ద్వారా అమలవుతున్న పథకాలు, ఆసుపత్రుల్లో సేవల మెరుగుదలకు తీసుకున్న చర్యలపై ప్రతి నెలా నివేదికలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రుల్లో విభాగాల వారీగా ప్రభుత్వం మంజూరు చేసిన ఉద్యోగాలను ప్రాధాన్యతా క్రమంలో భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు.
విద్యుత్ డిస్కంల ఆర్థిక లోటును ప్రభుత్వం భరించనుందని, ఈ నేపథ్యంలో ఏడాది వరకు ఛార్జీల పెంపు ఉండదని రాష్ట విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రామ్సింగ్ వెల్లడించారు. కర్నూలులోని ఏపీఈఆర్సీ కార్యాలయంలో నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆదాయ అవసరాలు, ప్రతిపాదిత టారిఫ్ల దాఖలుపై బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి చేశామన్నారు. డిస్కంల రెవెన్యూ లోటు భరించేందుకు ప్రభుత్వం సంసిద్దత తెలిపిందని ఆయన తెలుపుతూ,
2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బహిరంగ విచారణలు నిర్వహించడం జరిగింది. డిస్కామ్స్ ఆల్రెడీ కూడా వాళ్ళ సమాధానాలు పంపడం జరిగింది. 2025-26 సంవత్సరానికి వాళ్ళు ప్రతిపాదించిన టారిఫ్లో ఏ విధమైన పెరుగుదల ప్రతిపాదించలేదు. కానీ 14,683 కోట్లు సుమారు ఒక లోటు అనేది రావడం జరిగింది. దాన్ని భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు వర్చువల్ మోడ్లో మాకు తెలియజేశారు. మొత్తం సబ్సిడీ గవర్నమెంట్ భరించడానికి వాళ్ళు ప్రతిపాదన ఇచ్చారు మాకు. 2025-26 సంవత్సరానికి మాత్రమే అగ్రికల్చర్ సబ్సిడీ కానీ, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, ఆక్వా వాళ్ళకి కానీ అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి.
రాష్ట ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తెచ్చే 150 రకాల సేవల సమాచారం తెలుగు, ఆంగ్ల భాషల్లో ఉండేలా చూడాలని అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్ కేంద్రాన్ని నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంలోని ప్రతి శాఖతోనూ ఆర్టీజీఎస్ సమన్వయం చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వ శాఖల పనితీరును మెరుగుపరుచుకునేందుకు వీలుగా సాంకేతిక సహకారాన్ని అందించాలన్నారు. పౌరుల సేవలకు సంబంధించి ఆయా శాఖలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని వాటికి సాంకేతిక పరిష్కారాలను చూపడంలో ఆర్టీజీఎస్ కీలకంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్రాంతి రద్దీ దృష్ట్యా 188 ప్రత్యేక రైళ్లు నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే ముఖ్య ప్రజా సంబంధాల అధికారి శ్రీధర్ వెల్లడించారు. హైదరాబాద్లో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం 16 జన సాధారణ రైళ్లు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పారు. చర్లపల్లితో పాటు సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు రైళ్లు నడుస్తాయని శ్రీధర్ తెలియజేస్తూ,
పండుగను పురస్కరించుకొని south central railway 188 special trains announce చేయడం జరిగింది. ఇంకా కొన్ని ట్రైన్స్ మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకు మేజర్ డెస్టినేషన్స్ అయిన వైజాగ్, కాకినాడ, vijayawada, తిరుపతి ఇలా ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాలకి, అలాగే తెలంగాణలో కూడా మేజర్ స్టేషన్స్ అన్నింటిలో కూడా హాల్ట్స్ ఇస్తూ ఈ స్పెషల్ ట్రైన్స్ వేయడం జరిగింది. చెర్లపల్లి నుంచి కూడా ఒక 59 స్పెషల్ ట్రైన్స్ ని ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకి ట్రైన్స్ కూడా చెర్లపల్లి నుంచి రన్ అవుతా ఉన్నాయి. ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నింటిలో కూడా మేము క్రౌడ్ మేనేజ్మెంట్ కు సంబంధించి కూడా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది.
సంక్రాంతికి సొంత ఊళ్లకు వెళ్లే ప్రయాణికులతో ఈరోజు హైదరాబాద్ vijayawada జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగింది. హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్ నుంచి కొత్తగూడెం వరకు వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. చౌటుప్పల్ పంతంగి టోల్ప్లాజా వద్ద వాహనాలు బారులు తీరాయి. సిబ్బంది 10 టోల్ బూతుల ద్వారా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్తున్న వారిని తరలిస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ జిల్లాలోని కీసర టోల్ప్లాజా వద్ద రద్దీ నెలకొంది. vijayawada వైపు వెళ్లే కార్లు, ఇతర వాహనాలతో నందిగామ వైజంక్షన్ వద్ద ట్రాఫిక్ పెరిగింది. ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా అధికారులు చర్యలు చేపట్టారు. రాష్టంలో ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ నాటుసారా తయారీ రహిత రాష్టంగా మార్చేందుకు నవోదయం 2.0 కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. 5 నెలల వ్యవధిలో దీన్ని సాధించాలని తెలుపుతూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. 2 నెలల పాటు నాటుసారా తయారీ విక్రయాలకు దూరంగా ఉన్న వారిని నాటుసారా రహిత గ్రామాలుగా ప్రకటిస్తామని తెలిపారు. ఈ గ్రామాలు తిరిగి పాత విధానాలు కొనసాగించకుండా ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండనున్నాయని వెల్లడించారు. అలాగే నాటుసారా తయారీ గ్రామాలను సందర్శించి సమన్వయ కమిటీల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తారని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. వాతావరణం. రాష్టంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1-2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు వాతావరణం పొడిగా ఉంటుంది. రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో కోస్తాంధ్రలోని కళింగపట్నంలో అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది.
రాష్టంలో పర్యావరణ హితంగా ఉండే విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేలా వాటిని కొనుగోలు చేసి రిజిస్టేషన్ చేసుకునే వారికి పూర్తిస్థాయిలో పన్ను రాయితీని కల్పిస్తున్నామని రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే తెలిపారు. ఈ మేరకు ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట ప్రభుత్వ సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీ పాలసీ 4.0 అమలులో భాగంగా 2024-29 సంవత్సరం మధ్య కొనుగోలు చేసే విద్యుత్ వాహనాలకు మోటార్ వాహన పన్ను మినహాయింపు వర్తిస్తుందని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. హైబ్రిడ్ 4 చక్రాల వాహనాలకు మాత్రం ఇది వర్తించదని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్టంలోని పట్టణాలను కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్ని విధాలా అభివృద్ది చేస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఆరోగ్య సంరక్షణ ప్రతి పౌరుడికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. రాష్టంలో సంవత్సరం వరకు విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని విద్యుత్ నియంత్రణ మండలి వెల్లడించింది. విద్యుత్ వాహనాలను కొనుగోలు చేసి రిజిస్టేషన్ చేసుకునే వారికి పూర్తి స్థాయిలో పన్ను రాయితీని కల్పిస్తున్నామని రాష్ట ప్రభుత్వం వెల్లడించింది.
సంక్రాంతి రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లు నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.